హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు అయితే చేపల పులుసు రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. చేపల పులుసు నేను ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తానో మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ చేపలు ఏంటంటే బొచ్చే చేపలండి. ఇవైతే 2 తీసుకున్నాం అనమాట, మీడియం సైజువి. ఇవైతే నేను పులుసు పెడతాను. చూడండి, చేప ముక్కలు అయితే నీట్గా అయితే పసుపు ఉప్పు వేసుకొని అయితే క్లీన్ చేసి పెట్టాను. ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్నాక నేనైతే టమాటో ప్యూరీ చేసుకున్నాను. మరీ అయితే మెత్తగా అయితే ఏం చేసుకోని అవసరం లేదు. ప్యూరీ ఎప్పుడైనా మనం కూరల్లో వేసుకున్నప్పుడు టమాటో ప్యూరీ అయితే మెత్తగా అయితే చేయకూడదండి. అలానే మరీ ముక్కల్లా ఉండేలా కాకుండా అటు ఇటుగా ఉండేలా అయితే చేసుకుంటే మనకి కర్రీలో ఉడికేసరికి ఏంటంటే కరెక్ట్గా టమాటా ప్యూరీ అనేది ఆ టేస్ట్ అనేది మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఉల్లిపాయలు అయితే బాగా వేగాక నేను టమాటా అయితే యాడ్ చేసి కాసేపు మూత పెట్టానండి. అయితే నేను ఇందులో వేరే ఇంగ్రీడియంట్ అయితే ఒకటి యాడ్ చేస్తానన్నమాట. దానివల్ల ఏంటంటే అన్ని టేస్ట్ అంతా పులుపు అన్నీ బ్యాలెన్స్ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అది వేసినప్పుడు అయితే చెప్తాను. ఇదిగోండి, టమాటా అయితే ఇలా కొంచెం కలిపేసుకొని మూత పెట్టేస్తే కొంచెం అయితే మగ్గిపోతుంది కదా. ఎంత ప్యూరీ వేసినా కూడా దాన్ని అయితే మనం ఆయిల్ తేలేలా అయితే మగ్గించుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ మొత్తం పోతుంది పులుసు అయినా కూడా. అలా మనం గ్రేవీ చేసుకున్నా కూడా అంతే. నెక్స్ట్ అయితే కొంచెం ఆయిల్ తేలేలా అయితే టమాటో ఫ్రై అయ్యాక చేప ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవడమే. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేప ముక్కలు యాడ్ చేసుకున్నాక 2 చెంచాల కారం అయితే తీసుకున్నానండి. ఒక చెంచాన్నర ఉప్పు, కొంచెం పసుపు అయితే తీసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేలా వేసుకొని క్లాత్తో అయితే కుదిపేసుకోవాలండి. గరిటె పెడితే చిరిగిపోతాయి కదా చేపలు అయితే. ఈ విధంగా ఇలా ఈ పొజిషన్లో మనం చేపలను అయితే ఇలాగా కుదిపేసుకుంటే అస్సలు చెదరకుండా అయితే ఉంటాయి. అంతేనండి. కొంచెం అయితే దీనికి మంట తగిలినిచ్చి ఫ్రై అయ్యాక ఇలా పులుసు అయితే వేసుకున్నానండి. ఇది ఏంటంటే ఆనియన్ సైజ్ అంత చింతపండు అయితే నేను తీసుకున్నాను. నేనేంటంటే ఎక్కువ పులుసు అయితే చేయనండి, జస్ట్ దానికి అంటుకునేలా ఉండేలాగా, అంటే అది గ్రేవీ కూర లేదంటే పులుసా అనే విధంగా అయితే చేపల పులుసు మనం చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. వాటర్ ఎక్కువ వాటరీగా ఉంటే పులుసు అయితే టేస్ట్ అసలు రాదనమాట. అయితే అలా అయితే సరిపోతుందా సరిపోదని అనుకుంటాం, అలా ఏముండదండి. ఇలా చిక్కగా పెట్టుకున్నప్పుడు కొంచెం వేసుకున్నా కూడా మనకు అన్నం అంతటికి కలుస్తుంది, ఎక్కువ అన్నంకి అయితే కలుస్తుంది.
మనకి టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. వాటర్లా పులుసు ఉంటే అస్సలు బాగుండదండి. నేనైతే ఎప్పుడు ఇది మరిగాక కూడా ఇంకా ఇది చల్లారాక ఇంకా గ్రేవీలా అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే కనుక చాలా బాగుంటుందండి. నేను స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అది బెల్లం అండి. బెల్లం అయితే చాలా చిన్నదనమాట, ఎక్కువైతే వేసుకోకూడదు, స్వీట్ వచ్చేస్తుంది. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుందన్నమాట. అదైతే నేను కొంచెం స్మాష్ చేసి అయితే వేసేసానండి. వేసేసి మళ్ళీ క్లాత్తో అయితే కుదిపేసుకొని కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటాం కదా, ఒకవేళ లేకపోతే మనం కరివేపాకు అయితే వేసుకోవచ్చు. చూడండి ఫిష్ కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. పులుసు కూడా చూడండి ఎలా దగ్గరకు వచ్చేస్తుందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి చక్కగా మరుగుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టానన్నమాట. చాలా టేస్ట్గా ఉందండి పులుసు అయితే. బెల్లం యాడ్ చేస్తే కనుక ఏంటంటే మనకు ఆ పులుపు అన్నీ ఆ టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవుతుందన్నమాట. మనం ఎప్పుడు ఎలాంటి పులుసులు చేసుకున్నా కూడా అందులో మనం చిన్న బెల్లం అయితే యాడ్ చేస్తే కనుక పులుసు టేస్టే డిఫరెంట్ ఉంటుంది. చూడండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thanks అండి. నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, bye bye.